వికారాబాద్ జిల్లా తాండూర్ భారీ ఎడ్లబండి ర్యాలీతో అసెంబ్లీ స్పీకర్ మంత్రులు ఘన స్వాగతం పలికిన తాండూరు కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఈరోజు తాండూరు వ్యవసాయ మార్కెట్ కమిటీ పాలక మండలి సభ్యులు ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన శాసన మండలి సభాపతి గడ్డం ప్రసాద్ కుమార్, మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి పట్టణంలో ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో విలేమున్ చౌరస్తా నుండి ఎస్వీఆర్ గార్డెన్స్ వరకు భారీ ఎడ్లబండి ర్యాలీలో ఘనంగా స్వాగతం పలికి కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, రైతులు, నూతన మార్కెట్ కమిటీ సభ్యులు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర finance commission member Ramesh Maharaj, Aryavysya chairperson Sujatha, మాజీ ఎంపీ రంజిత్ రెడ్డి, నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పెట్టుకున్న సందర్భంగా వారి పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు వారికి మనస్ఫూర్తిగా నా తరఫున, మీ తరఫున, మరి వేదిక మీద తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చిన పెద్దలు గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు శ్రీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, మరి అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు, నేను ఎక్కువ ఏం మాట్లాడేది ఏమైతే లేదు. పది సంవత్సరాల ఇంతకు ముందున్న ప్రభుత్వం ఏదైతే కేసీఆర్ ప్రభుత్వం ఉండేదో ఈ రాష్ట్రంలో ఆర్థిక విధ్వంసాన్ని సృష్టించిపోయింది. ఈ రాష్ట్రంలో ఆర్థిక విధ్వంసాన్ని సృష్టించిపోయింది, భూ విధ్వంసం సృష్టించింది, లిక్కర్ విధ్వంసం సృష్టించింది, ఇసుక విధ్వంసం సృష్టించింది. వచ్చిన ప్రభుత్వానికి ఏమి పని లేకుండా చేసిపోయింది ఇంతకుముందున్న ప్రభుత్వం, కేసీఆర్ ప్రభుత్వం. మరి మీ అందరి ఆశీర్వాదంతో ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో మీరు చూస్తున్నారు మంత్రులు ఎంత పవర్ఫుల్ ఉన్నారో. ఏ మంత్రికి ఏది కావాలని అడిగితే కూడా ముఖ్యమంత్రికి అడగవలసిన అవసరం లేదు, ఆ మంత్రులే వాళ్ళే శాంక్షన్ చేసి ఇచ్చేస్తున్నారు కాంగ్రెస్ పార్టీలో ఇవాళ. ఆ విధంగా ప్రజాస్వామ్య పద్ధతిలో ఈ కాంగ్రెస్ పార్టీలో కూడా నడుస్తున్నది అందరూ తెలుసు. మరి రేవంత్ రెడ్డి గారు ఈ రోజు ఈ ప్రభుత్వంలో ఎన్ని అప్పులు పెట్టుకొని కూడా ఎలక్షన్ లో ఇచ్చిన ఆరు గ్యారంటీలు కానీ, మేనిఫెస్టోలో ఉన్న కార్యక్రమాలు కానీ ఆందోళన వికారాబాద్ పెద్ద ఎత్తున అభివృద్ధి చేస్తున్నామని చెప్పేసి మీ అందరితో తెలియజేస్తూ, మరి మీకు మంచి ఎమ్మెల్యే దొరికిండు. మామూలు ఎమ్మెల్యే కాదు, మీరు ఆయన మాటలు వింటుంటే ఆయన మాటలు మాటలు వింటుంటే ఇట్లంటే ఇట్లంటే గెలిచినట్టుంటాయి మాటలు. అతనే గెలిచిండేమో అనిపించింది నాకు. ఆ ఎవరైనా తినాలనిపించింది ఆయన మాటలు. మరి అంత మంచి ఎమ్మెల్యే మీకు దొరికినందుకు నేను కూడా ఆ ఎమ్మెల్యే గారికి అదేవిధంగా మిమ్మల్ని కూడా అభినందిస్తూ, ఇట్లాంటి ఎమ్మెల్యేను ఎక్కడ కూడా మనము పోగొట్టుకోకుండా ముందు ముందు కూడా అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ ఎల్లకాలము ఈయన తాండూరులో ఎమ్మెల్యేగా ఇంకా ముందు మంచి పదవులు వచ్చేటట్లు మీరు ఆశీర్వదించి దీవించాలని చెప్పేసి మీ అందరితో కోరుకుంటూ, మరి ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు అందరికీ నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.